Hi guys, అందరికీ నమస్కారం. So good morning. So నా ఇప్పుడు రాగి జావా ఇది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంట్లో అంటే ఇవాళ నేను ప్రిపేర్ చేస్తున్నాను, అంటే ప్రతిరోజు ఇంట్లో ఇదే ప్రిపేర్ చేస్తాను మార్నింగ్ టైం. సో మీకు ఈ వీడియో ద్వారా వచ్చే ఒక మంచి విషయాన్ని తెలియజేస్తాను. అదేం లేదు, హెల్త్ హెల్త్ టిప్. సో అందరం బాగుండాలి, మన మన పనులను కర్తవ్యాలను ఆరోగ్యకరంగా మంచి ఎనర్జిక్గా మంచి శక్తివంతంగా చేసుకోవాలంటే, అలా కదలాలంటే మంచి ఆహారం ఎంతో అవసరం. కాబట్టి మనమందరం మంచి ఆహారాన్ని తీసుకోవాలి. సో మంచి ఆహారం ఏమిటంటే ఏదైతే మనం తీసుకున్నప్పుడు తొందరగా డైజెషన్ అయ్యి అంటే శక్తిహీనంగా అంటే బలహీనంగా ఉన్నటువంటి ఏదైనా సరే అది మంచి ఆహారం కాదు. ఏదైతే శక్తిని ఇస్తుందో అదే మంచి ఆహారం. కాబట్టి అటువంటి ఆహారాన్ని మీరు చూస్ చేసుకునేటువంటి ఆహారాన్ని తీసుకోండి రెగ్యులర్గా మీ డైట్లో, సో బాగుంటుంది. సో ఇక ఇకపోతే ఈ రాగి జావా విషయానికి వస్తే, పూర్వకాలంలో మన తాతయ్యలు ముత్తాతలు కూడా వాళ్ళ ఆహారం ఇదే ఇది అండ్ జొన్నలు, రాగులు, కొర్రలు అని అంటారు. సో వాటిని తీసుకోవడం మూలంగా అంటే వాటిని తీసుకోవడం ద్వారానే వాళ్ళు అంత గట్టిగా అంత బలంగా వాళ్ళ పనులను చేసుకుంటూ వాళ్ళంతా అంటే ఒక eighty ninety years seventy years పైన వాళ్ళందరూ జీవించగలిగారు, ఏ అనారోగ్యాలు లేకుండా. సో ఇప్పుడు మరి పరిస్థితులు మారినాయి, ఆహార అలవాట్లు మారినాయి, ఫాస్ట్ ఫుడ్స్ అని అంటే ఏదైనా చాలా రకరకాల ఆయిల్స్, కెమికల్స్ ఫుడ్స్. సో వాటి కారణంగా ఆహారం అంటే మన ఆరోగ్యము దెబ్బతింటుంది. సో రకరకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కాబట్టి, వాటి బారిన పడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ మంచి ఆహారాన్ని తీసుకోవడం చాలా చాలా ముఖ్యం, చాలా చాలా అవసరం. ఎవరి కోసమో కాదు, మీకోసం. మీ అంటే ఎవరి కోసం అంటే మీరు బలంగా ఉండాలి, మీ యొక్క కర్మ అంటే మీరు జీవిస్తున్నారు, మీరు సజీవంగా ఉన్నారు కాబట్టి మంచి ఆహారాన్ని తీసుకోవాలి. సో అక్కడైతే ఆలోచన చేయకండి, కాంప్రమైజ్ అవ్వకండి. తక్కువ ఖర్చులో మంచి ఆహారాన్ని మనం తీసుకోవచ్చు, అటువంటి ప్లాన్ అటువంటి డైట్ మనం చేసుకోవచ్చు. బట్ కొంచెం ఆలోచన చేయాలి, పరిశీలన చేయాలి. సో ఇది మంచి ఫుడ్ ఫస్ట్ మనం చూస్ చేసుకోవాలి అది. సో ఇంకా ఆహారం గురించి, ఏ ఆహార టిప్స్, డైట్, మంచి ఆహారం ఏది ఉంది దాని గురించి మాట్లాడుకుందాం. సో ఇప్పుడైతే ఇది ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. This is the ragi java. So ఆరోగ్యానికి ఎంతో మంచిది, ఎంతో శక్తిని ఇస్తుంది. సో మార్నింగ్ టైం తీసుకుంటాం. ఇందులో కొంచెం పాలు కలుపుకొని అలా అలా తాగేస్తే ఆహా మస్తుంటుంది. ఈ మధ్యాహ్నం వరకు నో మీల్స్, మధ్యాహ్నం తర్వాత ఇక మీల్స్. రైట్ మళ్ళా thank you.